ఫ్రెండ్స్ బాగున్నారా ఫ్రెండ్స్? నేను మీ మేరీని. ఈరోజు మధ్యాహ్నం భోజనానికి వచ్చి మా హస్బెండ్ ఎండ ఎక్కువగా ఉంది మేరీ అని చెప్పేసి పాత cooler అండి మాది బాగు చేస్తూ ఉన్నారు. అంటే కొంచెం లోపలంతా డస్ట్ బట్టి వాడకుండా ఉంది కదండి, అందుకని చెప్పేసి చక్కగా దులిపి శుభ్రం చేస్తూ ఉన్నారు. ఎందుకమ్మా మీరు చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ అండి, అందుకని చెప్పేసి దుమ్ము దులపను. ఏమండి హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఎండకి ఎలా ఉందండి ఎండలు మనకి?
ఎండ అదిరిపోతుంది ఈరోజు, మామూలుగా లేదు.
ఎండలు మామూలుగా లేవండి, చాలా ఎక్కువగా ఉన్నాయి.
అందుకని cooler పెట్టుకుంటే కొంచెం
cooler పెట్టుకుంటే కొద్దిగా చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
అదేవిధంగా మనలాంటి సామాన్యులు మేము
మనకి cooler ఎక్కువ.
కూలరే ఎక్కువ అండి మాకు. నిజంగా అసలు ఇది వరకు రోజుల్లో ఈ కూలర్లు ఏసీలు ఇట్లాంటివి లేనప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళండి. చెట్టు కింద వేసుకొని చెట్టు కింద పడుకొని మంచం వేసుకొని హాయిగా పడుకునేవాళ్ళు.
అవును, ఖచ్చితంగా పెట్టుకునేవాళ్ళు.
ఆ రోజులు ఎంత హాయిగా ఉండేవి. ఇప్పుడు ఇదంతా
ఎంత కరెంట్ పెరిగితే అంత ఇదే యాంత్రికరణ.
ఆర్టిఫిషియల్గా తయారైంది కదండి. వెనకటి కాలంలో చెట్టు కింద మంచం వేసుకొని పడుకొని చక్కగా పిల్లలు ఎండాకాలం సెలవులు ఇచ్చారంటే పోయి కూర్చొని ముచ్చట్లాడుకుంటా అన్నాలు పెట్టుకొని తినేవాళ్ళండి. ఆరు బయటే ఆరు బయట పడుకునేవాళ్ళండి నిజంగా కదా.
అవును,
అది వాడకుండా పెట్టామంటే అందుకని చెప్పేసి లోపలంతా డస్ట్ ఉంది, చక్కగా క్లీన్ చేస్తున్నారు మా హస్బెండ్. ఏమండి గడ్డి మారుస్తారా ఇంకంతేనా
గడ్డి మార్చాల్సిన అవసరం ఉంది.
ఉందంటారా?
ప్రస్తుతానికి మన కొంచెం లో బడ్జెట్ కాబట్టి బడ్జెట్ చేసినప్పుడు
శుభ్రంగా క్లీన్ చేస్తున్నారండి. చీపురు పెట్టి ఆ డస్ట్ అంతా కూడా చాలా మురుకుందండి, అందుకని చెప్పి మా హస్బెండ్ రుద్దుతున్నారు.
వాడలేదు కదా, పోయిన సంవత్సరం వాడాము, మళ్ళీ ఎండాకాలం కదా.
సంవత్సరం అయిందండి వాడక పక్కన పడేసాము. ఫ్రెండ్స్ ఇప్పుడే వాటర్ పోసారు, చల్లగా గాలి వస్తుందండి. cooler బాగు చేశారు ఇప్పుడే మా హస్బెండ్. ఎలా ఉందండి?
మామూలు చల్లగా ఉంది.
చల్లగా ఉంది, చక్కగా రిపేర్ చేశారు.
రిపేర్ చేశాను, శుభ్రం చేశాను, water కొట్టాను.
Thanks అండి ravi గారండి.
ఎండాకాలం పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే బాగా ఎండలు కాస్తున్నాయి కాబట్టి మంచిగా పెట్టుకుంటే మంచిది.
మాకదే ఏసీ అండి, చల్లగా ఉంది. అసలు ఎండ మండిపోతుందిలే నిజంగానే.
Thank you friends.